అయోధ్యలో ఈ నెల 22న జరగనున్న రామమందిర ప్రారంభోత్సవానికి దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులకు ఆహ్వానం అందుతున్నాయి. అయితే ఇది హిందువులకు సంబంధించిన వేడుక కాబట్టి ఆ వర్గం వారికే ఆహ్వానాలు అందుతాయన్న భావన దాదాపు అందరిలోనూ ఉంటుంది. ముస్లిం వ్యక్తికి కూడా ఆహ్వానం అందింది. ఆయనే ఇక్బాల్ అన్సారీ. ఇంతకీ ఎవరీ ఇక్బాల్ అన్సారీ? రామజన్మభూమి, బాబ్రీ మసీదు కేసులో పిటిషనర్గా వ్యవహరించారు. అన్సారీ తండ్రి కూడా ఈ కేసులో న్యాయవాదిగా ఉన్నారు. రామజన్మభూమి గురించి ఏమీ మాట్లాడలేదు కానీ బాబ్రీ మసీదు గురించి న్యాయ పోరాటం చేశారు. సుప్రీంకోర్టు తీర్పుతో ఈ వివాదం సద్దుమణిగింది. 2020 ఆగస్టు 5న రామాలయానికి భూమి పూజ ప్రధాని మోదీ చేసినప్పుడు కూడా ఈయనకు ఆహ్వానం అందింది. 2023 డిసెంబరు 30న ప్రధాని మోడీ అయోధ్య పర్యటన చేసినప్పుడు ఆయనను పూల వర్షంతో స్వాగతం పలికిన వారిలో అన్సారీ కూడా ఒకరు. ఈ ఆహ్వానానికి అన్సారీ గారు ఎంతో సానుకూలంగా స్పందించారు.